హలో నమస్తే నమస్తే ఫ్రెండ్స్, చూసారా ఎలాగా రెడీ చేసేస్తున్నానో ఏంటని చూస్తున్నారా? చూసేయండి, మీకు అర్థమవుతుంది. అదేనండి తపెల్లా కనిపిస్తుంది తీపి బూందీ అండి. ఇంకా రెడీ చేసేస్తున్నాను. ఇది కరకరలాడే కారం బూందీ అండి. ఎలా చేస్తున్నానో సింపుల్గా ఇంట్లోనే రెడీ చేసుకుందామా? పావు కేజీ శనగపిండేనండి. ఎలా వస్తుందో రెండు వెరైటీలు చేసేసానండి చక్కగాను. చూసేయండి. మనం మన దోశల పిండిలాగా చక్కగా నీళ్ళు వేసి, ఉత్తి నీళ్ళేనండి, ఏమి వేయకండి, ముందు ఇలా కలిపేసేయండి. అంతేనండి. పెనం పెట్టి ఆయిల్ వేసి వేపియాలి. కాకపోతే స్వీట్ కావాలనుకుంటే మాత్రం తక్కువ ఫ్రై చేయండి. కారంకి అయితే మాత్రం కొంచెం కరకరలాడేటట్టు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిపోయిందండి. చక్కగా కరివేపాకు ఫ్రై చేస్తాను. వేరుశెనగ పలుకులు కూడా ఫ్రై చేసేసి మనం ఈ హాట్ కోసం చేసే దాంట్లో వేసుకోవడమేనండి. చాలా టేస్ట్గా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది, మీరే చెప్తారు. స్వీట్ కావాలంటే పంచదార పాకం తీసేయటమేనండి లైట్గా. చూడండి, నేను ఎంతో శ్రమపడి చెమటలు కారి వండేస్తున్నాను. పిల్లలు తినకపోతే చాలా బాధగా ఉంటుంది కదండి. తింటారండి, మన కష్టం చూసైనా తింటారు. ఏమంటారు, బయట ఎక్కువగా తినకూడదు, వాటిలో వేయించిన దాంట్లోనే వేయిస్తారని మనం చక్కగా చెప్తే వింటారండి. అబ్బబ్బా, కరకరలాడే మిక్చర్ రెడీ అయిపోయిందండి. సాల్ట్ మాత్రం తర్వాత మనం యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ను కారం తర్వాత యాడ్ చేసుకోవాలి. ముందు వేసామనుకోండి మళ్ళీ మనకి సరిగా సరిపోదండి. సరిపడా ఇలా వేసుకోండి, భలే ఉంటుంది. చూడండి, గిన్నెలో ఒకటిని కారపూస మామూలుగా తీపిది ఒక దాంట్లో వేసానండి. ఏది నచ్చితే తినేయడమేనండి. ఇంకెందుకు ఆలస్యం, మగువా ఓ మగువా రెడీ చేసేసి మన ఫ్యామిలీ అందరికీ తినిపించేసేయండి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మనకి ఎలాగంటే ఆనందం ఆనందం అండి. ఇంట్లో తయారు చేసుకున్నాం, చక్కగా ఆరోగ్యంగా తింటున్నాము అనేది ఉంటుంది. వీడియో నచ్చితే like, subscribe. Thank you so much. మీరు కూడా రెడీ చేసి చక్క చక్క తినేయండి.